నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, తప్పుడు సాంప్రదాయాలతో వెళ్తా ఉన్న చంద్రబాబు నాయుడికి రేపు మేము అధికారంలోకి వస్తాము, 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటూ ఎగిరిపోతాయి, తర్వాత నేనే సీఎం అవుతాను, ఆ రోజు నా కార్యకర్తలు నేను ఆగమన్నా సరే ఆగరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్న పరిస్థితి. ఎలా చూస్తారు ఈ కామెంట్స్?
ప్రస్తుతానికైతే మేము ఇప్పుడు ఫ్యాన్ గుర్తు కాకుండా గొడ్డల గుర్తు ఇస్తే బాగుంటుందేమో ఈ పార్టీకి, అది అయితేనే పూర్తి న్యాయం చేకూరుద్దేమో అని అనుకుంటున్నాము. ఏ రకంగా అయితే బాబాయిని చంపి ఏ రకంగా అయితే అధికారంలోకి వచ్చానో అదే సాంప్రదాయం ఇప్పుడు కూడా అమలు చేస్తే అమలు అవుతుంది. మరి నన్ను దడిసి నా మీద ప్రేమతోటి కాదు, నా మీద నన్ను ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని కాదు, నేను వస్తే ఏదో చేస్తానని భయం చొప్పున నాకు ఓట్లేస్తారని నువ్వు అనుకుంటున్నావు. కానీ మరి నువ్వు కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు గడిచిపోద్ది అంటున్నావు. అట్టానే కళ్ళు మూసుకో, 3 సంవత్సరాలు కాదు 10-15 సంవత్సరాలు గడిచిపోద్ది. లేదంటే నీ ఇంకా కూడా మేము ఎంత అభద్రతా భావంతో ఉండామంటే మరి ఎంత ఇది వచ్చినా కానీ ఇప్పుడు అధికార పార్టీ వైసీపీయా టీడీపీ అనేది కూడా మాకు అర్థం కావట్లా. ఎందుకంటే మీ ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతున్నారు. నిన్నగాక మొన్న ఉప్పాల హారిక మీద ఇది చేశారు. మరి ఆడ మనిషి పాపం హారిక అని చెప్పి మాట్లాడుతున్న కళ్ళబొల్లి మాజీ సీఎం, మేము అదే అమరావతి రైతులంగా 5 సంవత్సరాలు ఏ రకంగా అయితే రోడ్ల మీద మహిళల్ని ఈడ్చి కొట్టి మరి మరి మీ ఇష్టం వచ్చినట్టు బట్టలు చించి ఏ రకంగా అయితే చేశారో ఆ రోజు మేము మహిళలంగా కనపడలా. మరి నీ భార్య ఒక్కటే, నీ భార్య మీద ఎవరైతే తప్పుడు ఇది చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాడు ఈ మరి ప్రస్తుత సీఎం. మరి అంతేగాని మిగతా వాళ్ళ మీద ఎవరి మీద ఎన్ని అభూత కల్పనలు చేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా ఏమి యాక్షన్ తీసుకోవట్లా. నన్ను అడిగితే నిజంగా చేవ లేకుండా చేసిన టీడీపీ పార్టీ వల్లనే మీరు ఈ రకంగా పెట్టరేగిపోతున్నారు. అందుకని చెప్పి మేము ముందుగా విన్నవించుకునేది ఏంటంటే టీడీపీకి ఈ రకంగా చేసే వ్యాఖ్యల్ని ఖండించి, ఇంతకుముందు మీరేదో మీడియా వాళ్ళు ఏదో మాట్లాడితే మరి రాజద్రోహం కేసు పెట్టి ఏ రకంగా అయితే ఈడ్చారో, రేపు మేము వస్తే మా కార్యకర్తలు మమ్మల్ని మేము ఆగమన్నా ఆగరు అని చెబుతున్నారు. మీరేందంటే లోపలేమో చెయ్యండి, నరకండి, చంపండి అని చెప్పి మాట్లాడి బయటకు వచ్చినాక ఆగండి ఆగండి అంటే ఏ కార్యకర్తలు ఆగరు. మరి అట్లా కాకుండా టీడీపీ ఎజెండా ఏంటంటే ఏదైనా మన వల్ల తప్పు లేకుండా చూసుకొని మనం మరి ఇదిగా ఉండాలి, మనం ప్రజలకు చెప్పేది కూడా అలానే చెప్పాలి అని చెప్పంటే వాళ్ళ ఇదిని అసమర్థతగా తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతున్నారు. ఆ ఉప్పాల హారిక 3 సార్లు తిరిగింది అటు ఇటు అటు ఇటు కావాలని రెచ్చగొడటానికి. మరి అదే దారా మరి లేకపోతే ఇంతకు ముందు రోజుల్లో మరి ఏదన్నా ఒక ఇది ఉంటే గనక, ప్రోగ్రాం ఉంటే గనక ప్రతిపక్ష నాయకులను అనేది ఇళ్లల్లో గేట్లకు తాళ్లు కట్టి బంధించేవాళ్ళు. ఆ బంధించడం అనేది మా టీడీపీ పార్టీ చేతగాట్లా, అదొకటి మా అసమర్థత. మరి ఏ రోజు అయితే స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ స్వేచ్ఛ అంటున్నారో ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చెయ్యకూడదు. మరి స్వేచ్ఛగా మాట్లాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మరి మీ నాయకులే చెప్తున్నారు, మీ కార్యకర్తలు కొంతమంది రఫా రఫా అని చెప్పి రాజారెడ్డి రాజ్యాంగం అమలైద్దంటే ప్రజాస్వామ్యంలో రాజారెడ్డి రాజ్యాంగం లేదు నాయన, అంబేద్కర్ రాజ్యాంగమే ఉంది. దయచేసి నీవు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తివైతే మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు మామకు వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి మాట్లాడుతున్నావు. నిన్నగాక మొన్న అమ్మా కొడుకులు ఇద్దరు మరి కోర్టులోకి వెళ్ళి మరి ఎన్డీజీటీలో మరి ఏ రకంగా అయితే కేసులు వేసుకొని వాదనలు జరుపుకుంటున్నారో అది తెలీదు. దానిలో ఒక ప్రెస్ మీట్లో అది ఒక్క మాట కూడా అనలా, నా తల్లికి చెల్లికే నేను వెన్నుపోటు పొడిచాను, మరి మీ ఆయన ఎవరో మామ అల్లుళ్ళు, మా సహజంగా అయితే మామ అల్లుళ్ళకి ఎక్కడైనా వివాదాలు రావటం సహజం, మరి అమ్మా కొడుకులకి ఆ అన్నా చెల్లెళ్ళకి వివాదాలు రావటం అంటే రేరుగా వస్తాయి. మరి అట్టా అంటే ఎందుకు వచ్చినాయో అవి చెప్పలా. మరి లిక్కర్ స్కామ్లో మా వాళ్ళందరూ ఇంతమంది దొరికారు. ఆ ప్రెస్ మీట్లో నువ్వు చెప్పాల్సింది ఏంటంటే మేమే లిక్కర్ స్కాము చేయలేదు, మమ్మల్ని ఉచితార్థంగా అరెస్ట్ చేస్తున్నారని నన్ను ఒక మాట ఏమన్నా మాట్లాడావంటే కాదు, నువ్వు చేసావని ప్రూవ్ అవుతానే ఉంది. ఆ లిక్కర్ స్కామ్లో ఎంతమంది అయితే ఆఫీసర్లు ఉండారో వాళ్ళ దగ్గర కూడా ఇవాళ మరి సిట్టు సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే వేల కోట్ల ఆస్తులు బయటపడుతున్నాయి. అట్లాంటిది నీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఎంత బంకర్లలో దాచావో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ బయటకు వస్తున్నాయి. ముందుగా ఏంటంటే మిథున్ రెడ్డిని ఇప్పుడు ఎప్పుడైతే కోర్టులో, సుప్రీంకోర్టులో, హైకోర్టులో మరి బెయిల్ రద్దు అని చెప్పి బెయిల్ ఇవ్వటానికి, ముందస్తు బెయిల్ ఇవ్వటానికి అంగీకారం కాదు అని చెప్పి మాట్లాడారో అప్పటి నుంచి మొదలైందనమాట. మీరు ఒక్కసారి గమనిస్తే ఆ హైకోర్టులో వచ్చిన బెయిల్ తిరస్కరణ జరగంగానే ప్రెస్ మీట్ పెట్టేశాడనమాట. ఏంటంటే నేనేదో ఒకటి మాట్లాడతాను, దాని మీద మాట్లాడుకుంటూనే ఉంటారు, ఈ మిథున్ రెడ్డి బెయిలు, మిథున్ రెడ్డిని అనేది ఇది లేదు, లుకౌట్ నోటీస్ ఇచ్చి మరి ప్రతి విమానాశ్రయాల్లో కూడా ఎక్కడ కూడా వెళ్లకుండా లుకౌట్ నోటీస్ ఇస్తే పారిపోయారు. ఇదేంటంటే మా ప్రభుత్వం యొక్క అసమర్థత అనమాట. మనం ముందు జాగ్రత్తలు మనం తీసుకుంటే వాళ్ళు ఎక్కడికి పారిపోరు. వాళ్ళని కీలేరికి వాత పెట్టకపోతే మేము ప్రజలుగా మేము అభద్రతా భావంతో ఉంటున్నాము. తర్వాత ఏదన్నా నిజంగానే అట్లాంటిది జరిగితే మా పరిస్థితి ఏంటని మాకు మేము ఆత్మవిమర్శ చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి టీడీపీ వాళ్ళకి మాత్రం గట్టిగా నేను చెప్తుంది ఏంటంటే ఏదైనా సరే ఏది కూడా ప్రూఫ్ లేకుండా మాత్రం మీరేం చెయ్యరు. అసలు ప్రూఫ్ ఉండా కూడా ఏం చెయ్యట్లే, అదే మా బాధ. అందుకని చెప్పి మీరు కాస్త జాగ్రత్తగా చేస్తే ప్రజలకు కూడా ఒక నమ్మకం అనేది వచ్చింది. న్యాయం న్యాయంగానే నడుస్తుంది, అన్యాయం అన్యాయంగానే నడుస్తుంది అని చెప్పి ప్రజలకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. దయచేసి ఇది ఒక్కటి మాత్రం గమనించమని కోరుకుంటున్నాం.